Hi viewers, ఇప్పుడు నేనున్న ఇంట్లో అమ్మ నాన్న భార్య పిల్లలు ఉన్నారు. తాగి ఇంటికి వచ్చానంటే తాట తీసి ఆరేస్తారు. లేదు తాగి ఇంటికి వచ్చానంటే నన్నేమనరు, కానీ వాళ్ళు ఇబ్బంది పడతారు. నేను తాగా కంట్రోల్గానే ఉన్న ఇబ్బంది ఏమీ లేదు, వచ్చా తిన్నాను పడుకున్నాను అంతే. ఇలా తాగుడుకు సంబంధించి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు పెళ్ళి, నా పెళ్ళే, నాకు తాగుడు అలవాటు ఉంది, మా ఫ్రెండ్స్ తాగుడు ఎంజాయ్ చేస్తున్నారు. పెళ్ళి కదా, పెళ్లి మండపంలో నేను ఉన్నాను కదా, మండపంలో ఉండి పెళ్ళి అయ్యాక అప్పగింతలు అన్నీ అయ్యాక ఆటోమేటిక్గా ఆ తర్వాత ఫ్రెండ్స్తో పార్టీ అంటే వెళ్ళమంటారుగా, ఎంజాయ్ చేయొచ్చు. అప్పుడు ఈ గంట 2 గంటలు కకృతి సినిమాలో చూపిస్తూ ఉంటారు. హాయ్రా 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 అని మాట్లాడుతూ ఈ మధ్యలోనే వాడి దగ్గర సిప్పు, వీడి దగ్గర సిప్పు, ఏమది చివరికి వామిటింగ్ అయింది, కంపు కంపు అయింది. ఆడ ఫంక్షన్ పెట్టింది నువ్వు, నీకేం కక్కుర్తిరా నాయన, ఎందుకు ఆ రకం తాగటం? ఈ సాహిదాబాద్లో, ఢిల్లీలోని సాహిబాబాద్ సమ్ ఏరియా వెనకాల చూపిస్తున్న మహానుభావుడు ఆడే. పెళ్లి జరుగుతుంది, మండపంలో ఉన్నాడు. బుద్ధి బుర్ర సిగ్గు జ్ఞానం ఉండొద్దు. మండపంలో చూడడం బయటికి వెళ్తే దానికి సుసుకి వెళ్తాడు. తిప్పుతుందిరా బాబో ఏదో తిన్నాను రా అయ్యి అనుకుంటే దీనికి వెళ్తాడు. దీనికి పోక దీనికి పోక అసలు వాష్రూమ్కి వెళ్ళట్లేదు వాడు. కానీ మండపంలో చీటికి మాటికి బయటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు, బయటికి వెళ్తున్నాడు, వస్తున్నాడు. ఏంది రెడ్డి రోగం ఏందని చెప్పేసి పెళ్లి కూతురు సైజ్ చేసింది. చూడండి ఏం చేస్తాడు అసలు వాడు. ఆ మండపానికి కొంచెం దగ్గరలో వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా మగోళ్ళు, ఎదో నా కొడుకులు అనకూడదు కానీ మందు కొడుతూ ఉన్నారు. వీడికేమో లోపల ఆగట్ల, కింద మీద ఆగట్ల. అదే ఇప్పుడు తాకపోతే ప్రపంచం అల్లకల్లోలం అయిపోద్ది అనుకున్నాడు. వెళ్ళి మందు దాకొస్తాడు, మందు దాకొస్తాడు, మందు దాకొస్తాడు. దెబ్బగా చూసి చిరాకు పుట్టి పెళ్లి కూతురు తన మెడలో ఉన్న మాలందా తీసి నేలకేసి కొట్టి అరే పోరా నిన్నెవడు చేసుకుంటాడని చెప్పేసి అంది. గొడవ, పోలీసులు వచ్చారు. వాడు ఏం చేశాడు మొత్తం వీళ్ళు చెప్పారు. ఇంకా పెళ్లి కొడుకు సైడ్ వాళ్ళు ఆబ్వియస్లీ తెలుసు వాడు ఎంత ఎదవైనా మావాడే ఎదవని మీరంటున్నారు, అది సరదాని మేమంటున్నాం. పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ ఫోర్స్ చేశారు, అతిథి దేవో భవ, మరి వాళ్ళతో కూడా కంపెనీ వాళ్ళు కదా, ఏంటండి మీరు అని చెప్పేసి వీళ్ళు ఆడాడు. దానికి అర్థమైపోయింది, తాళి గట్ల ఇంకా దేవుడి దేవల్ల పోరా బాబు వద్దంటే వద్దని చెప్పేసి ఎటోలేట్ జంప్. నేను కూడా చెప్పేది వాడు అదేరా బాబు, మీకున్న అలవాట్లు ఏంటి, అక్కడ జరిగే శుభకార్యాన్ని చెడగొట్టొద్దు. మీకున్న అలవాట్లు అందరి ముందు పరువు తీసేటట్టు ఉండొద్దు. మీకున్న అలవాట్లు మీ ఫ్యామిలీ మెంబర్స్ని తలదించుకునేలా చేయొద్దు. మీకున్న అలవాట్లు అవి మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండేలాగా చూసుకుంటారా అయ్యా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. మరీ నార్త్ ఇండియాలో వాళ్ళు ఎంత దరిద్రంగా తయారవుతున్నారు అసలు ఈ మధ్య అయితే.